నంబర్ వన్, నంబర్ వన్ అంటారు. అసలైన నంబర్ వన్ గురుకాశీ యూనివర్సిటీ.
అందరికీ శుభోదయం. ఈరోజు తిరుపతి జిల్లాలో మళ్ళీ ఒక ఇంటర్ స్టేట్, ఇంటర్ డిస్ట్రిక్ట్ ఒక హెచ్బి అఫెండర్స్ గ్యాంగ్ని ఈరోజు పట్టుకోవడం జరిగింది నిన్న. సో దానికి సంబంధించి మనం వివరాలు చూసినట్లయితే దీంట్లో ప్రధానంగా మణి, కోవిల్ మణి అని చెప్పి ఇతను నమక్కల్ డిస్ట్రిక్ట్, తమిళనాడు. సో ఈ గ్యాంగ్కి ఇతనే ప్రధానమైనటువంటి లీడరు. సో ఇతనితో పాటు సురేష్, తర్వాత కుమార్, then Manikanta, ఈ నలుగురు వ్యక్తులు కలిసి మనకు రీసెంట్గా నెల్లూరు డిస్ట్రిక్ట్లో వేదాయపాలెంలో ఒక మేజర్ అఫెన్స్ చేయడం జరిగింది. సో అఫెన్స్ చేసిన తర్వాత మన దగ్గర కూడా కొన్ని అఫెన్సెస్లో వీళ్ళు పార్టిసిపేట్ చేశారన్న మనకు ఒక అనుమానం. అండ్ అక్కడ వాళ్ళకు ఒక సీసీటీవీ ఫుటేజ్ రావటం, ఆ ఫుటేజ్ బేస్ చేసుకున్న ఆధారంగా మనం కూడా ఇక్కడ టెక్నికల్గా మనం కూడా ఫుటేజెస్ కలెక్ట్ చేసి వీళ్ళ యొక్క పాత్ర కొంత నిర్ధారించుకున్న తర్వాత ప్రాథమికంగా ఇమీడియట్గా టీమ్ ఫామ్ చేసి మా ఎస్డిపిఓ పుత్తూరు, తర్వాత అట్లాగే సిఐ పుత్తూరు రూరల్, మా additional SP crimes, SI KVB Puram, SI Pichatur అందరూ కలిపి ఎట్టి పరిస్థితుల్లో మనం ఈ కేసెస్ డిటెక్ట్ చేయాలన్న ఇదితోటి ఎఫర్ట్స్ చేయటం, దాని ఫలితంగా నిన్న వీళ్ళందరినీ కూడా నలుగురిని మేము కస్టడీలో తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత వీళ్ళని విచారించగా వీళ్ళు మాకు దగ్గర కూడా దాదాపు టోటల్గా అన్నీ చూసినట్లయితే 9 కేసులు. ఇప్పుడు నవాబ్పేట కేసు పక్కన పెడితే మన జిల్లాకు సంబంధించిన 8 కేసెస్లో వీళ్ళ పాత్ర ఉన్నట్టుగా వాళ్ళు కన్ఫెస్ చేయడం జరిగింది. అలాగే వాళ్ళ దగ్గర మనం దరిదాపు 190 గ్రాముల బంగారం, అట్లాగే 2.43 కేజీల వెండి, మొత్తం 3 పల్సర్ బైక్స్, అట్లాగే ఏదైతే అఫెన్స్ చేయడానికి వాళ్ళు పనిముట్లు వాడతారో ఆ పనిముట్లు అన్నీ కూడా లైవ్ వాళ్ళ నుంచి మనం లైవ్గా పట్టుకోవడం జరిగింది. దీని అంతటి విలువ తీసుకున్నట్లయితే దరిదాపు 20,40,000 రూపాయలు విలువ కలిగిన ప్రాపర్టీని రికవర్ చేయడం జరిగింది. సో ఈ సందర్భంగా ఇంత మంచి ప్రతిభ చూపించి ఈ అంతర్రాష్ట్ర ముఠాని, అంతర్జిల్లా ముఠాని పట్టుకున్నటువంటి మా అడిషనల్ ఎస్పీ క్రైమ్స్కి, అట్లాగే మా ఎస్డిపిఓ పుత్తూరు రవికుమార్కి, వాళ్ళ అడిషనల్ మా క్రైమ్స్ ఇన్స్పెక్టర్స్ ఇద్దరు కూడా ప్రకాష్ రెడ్డి, శివకుమార్ రెడ్డి, అట్లాగే ఇన్స్పెక్టర్ పుత్తూరు వాళ్ళ టీం అంతటికి కూడా నా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. వీళ్ళు ఇంకా వివరాలు చూసినట్లయితే ఈ కోవిల్ మణి అనే అతని మీద దరిదాపు 50 కేసులు ఉన్నాయి. అట్లాగే ఈ సురేష్ అనే అతని మీద కూడా 15 కేసులు, మణికంఠ మీద 18 కేసులు, కుమార్ మీద 18 కేసులు. ఇట్లా వీళ్ళు చూసినట్లయితే 18, 15, 50 కేసులు ఉన్నటువంటి వ్యక్తులు. వీళ్ళందరూ బాగా కరడుగట్టిన దొంగలు. సో ఇలాంటి దొంగల్ని పట్టుకోవడం అనేది నిజంగా ఒక మంచి వర్క్. కాబట్టి మరొకసారి మా సిబ్బంది అంతటికి, వీళ్ళతో పాటు ఎవరైతే కానిస్టేబుల్ ఉన్నారో తిరిగి ఫీల్డ్ మీద వీళ్ళ గురించి ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసి ఈ కేసు డిటెక్ట్ అయ్యేదానికి కృషి చేసినటువంటి ఆ కానిస్టేబుల్ అందరికీ కూడా నా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను.
సార్, ఇప్పుడు మనం అపర్ హ్యాండ్ చేసింది నలుగురు కదా సార్, ఇద్దరు పరారీలు.
ఇద్దరు పరారీలో ఉన్నారు.
ఈ ఇప్పుడు అపర్ హ్యాండ్ చేసిన నలుగురులో 3, 4 వచ్చి A3, A4 locals కదా సార్.
అవును,
వీళ్ళకి వాళ్ళకి తమిళనాడు వాళ్ళకి ఎట్ సార్?
వీళ్ళందరూ కూడా బయట జైల్లో ఉన్నప్పుడు వీళ్ళకి పరిచయం అయింది.
ఆహా.
జైల్లో పరిచయం వీళ్ళకి, అక్కడ ఉండగా అక్కడ పరిచయం మీద తర్వాత బయటికి వచ్చిన తర్వాత జనరల్గా మనకు అఫెండర్స్ అందరూ చాలా వరకు అలాగే అవుతారు.
ఇట్లా వీళ్ళు ముఠాగా ఫామ్ అయ్యారు జైల్లోనే
అక్కడికి వెళ్ళిన తర్వాత వీళ్ళు ఒకరికొకరు స్నేహాలు అవుతాయి, పరిచయాలు అవుతాయి.
పరిచయాలు.
వీళ్ళు ఒక రాష్ట్రానికి సంబంధించిన వాడు ఇంకో రాష్ట్రంతో పరిచయం ఏర్పరచుకొని ఇప్పుడు అంతర్రాష్ట్ర ఇదిగా అవుతూ ఉంటుంది. అట్లా చాలా సందర్భాలు ఉన్నాయి. కాబట్టి వీళ్ళు కూడా ఆ విధంగా అక్కడ జైల్లో ఉన్నప్పుడు వీళ్ళకి పరిచయం అయ్యి ఇలా కలిశారు. ఇప్పుడు మీరు అన్నట్టు ఇద్దరు ముద్దాయిలు ఎవరైతే పరారీలో ఉన్నారో ప్రభు అండ్ మణిగండన్, వాళ్ళ గురించి కూడా ఎఫర్ట్స్ చేస్తున్నాము. త్వరలో వాళ్ళని కూడా పట్టుకుంటాము.
సార్, అది కార్ షోరూమ్ కేసులు మిగతా వాళ్ళు ఏమైనా మనకు లీడ్ అది మొత్తం అయిపోయింది
అది కార్ షోరూమ్ది మొన్న అది డ్యామేజ్ చేస్తుంది అదే
కంప్లీట్ కాదు సార్. అది మనీ తీసుకోపోయినారు, అదే ఒక కేరళ వాళ్ళు తీసుకోపోయినారు. మళ్ళీ మనం పీటీ వారెంట్ వేసి తీసుకురావాలి ఇంతకు Cash.
తెచ్చినాం. Madhya Pradesh case sir, robbery sir.
Madhya Pradesh Madhya Pradesh sir, north India gang sir,
robbery.
robbery sir.
Robbery కేసులో మనం ఇద్దరు తెచ్చినాం సార్,
Robbery case, షోరూంలో రాబరీ కేసు వాళ్ళని ఆల్రెడీ కేరళ పోలీసు వాళ్ళు తీసుకెళ్లారు.
ఇద్దరు తెచ్చినాం.
మనం పీటీ వారెంట్ వేసాము.
కేసు వాళ్ళ గురించి ఇంకా ఎఫర్ట్స్ చేస్తున్నాము. ఇంకా పాజిటివ్ లీడ్స్ అయితే లేదు, మళ్ళీ చూస్తాం అట్లా. ప్రస్తుతానికైతే
సార్, వీళ్ళ మీద పీడీ యాక్ట్లు ఏమైనా ఉన్నాయి సార్?
వీళ్ళ మీద పీడీ యాక్ట్ లేదు. మనం ఇప్పుడు మన ఈ లోకల్ ఉన్నారు కాబట్టి వీళ్ళ మీద మనం షీట్స్
షీట్ ఓపెన్ చేసి పంపిస్తాం,
లోపల వాళ్ళ మీద?
ఓపెన్ చేస్తాము, అక్కడ ట్రాన్స్ఫర్ చేస్తాము.
ట్రాన్స్ఫర్.
అట్లాగే పీడీ యాక్ట్ వేయాలంటే మనకు ఆ పరిధి, ఇంత పరిధి లోపల ఇన్ని కేసులు ఉండాలా, ఒకసారి విచారించి ఒకవేళ ఆ క్రైటీరియా కింద వీళ్ళు ఉంటే వాళ్ళ మీద పీడీ యాక్ట్ డెఫినెట్గా ఇన్వోక్ చేయడానికి ట్రై చేస్తాం.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.